హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పండ్ల మొక్కలకి మట్టిని లూజ్ చేసి పండ్ల తొక్కల్ని ఇచ్చేద్దాము. పండ్ల మొక్కలకి అన్ని రకాల పండ్ల తొక్కలు ఇవ్వచ్చు. పండ్ల తొక్కలలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. అందుకని మొక్కలు బలంగా స్ట్రాంగ్గా పెరుగుతాయి, పచ్చగా హెల్దీగా ఉంటాయి. అంజీరా మొక్కకి మట్టిని లూజ్ చేసి బొప్పాయి తొక్కలు ఇచ్చేద్దాము. మట్టిని వారానికి 10 రోజులకి లూజ్ చేయాలండి. ప్రతి మొక్కకి లూజ్ చేస్తే మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఇప్పుడు డబ్బా పెడుతున్నాను. డబ్బాలో బొప్పాయి తొక్కలు పెడుతున్నాను. ప్రతి మొక్కకి ఇలా డబ్బా ఉండాలండి కిచెన్ వేస్ట్ ఇవ్వడానికి. ఇంకా మంచి పోషకాలు అందుతాయి. బొప్పాయి తొక్కలోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయి. మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. అంజీరా. సపోటా మొక్కకి బొప్పాయి తొక్కలు ఇచ్చేద్దాము. చూడండి, పూత వస్తుంది సపోటాకి. ప్రతి కొమ్మకు వస్తుంది పూత, ఇప్పుడిప్పుడే వస్తుందండి. ఇంకా బాగా రావాలి, మొక్క హైట్గా బుషీగా పెరగాలండి. అప్పుడే మనకి బాగా కాయలు పండ్లు వస్తాయి. సపోటా మొక్కకి మట్టిని లూజ్ చేద్దాము. మొక్కకి చుట్టూ లూజ్ చేయాలి. చుట్టూ లూజ్ చేయడం వల్ల మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మనం ఇచ్చే లిక్విడ్స్ కానీ కంపోస్ట్లు కానీ వాటిలోని పోషకాలు మొత్తం మొక్కకు అందుతాయి లూజ్ చేయడం వల్ల. ఇప్పుడు బొప్పాయి తొక్కలు ఇచ్చేద్దాము సపోటాకి.
డబ్బా నిండా పెడుతున్నానండి. డబ్బా నిండా పెడితే ఈ మొక్కలతో మనకి వారం దాకా పని ఉండదు. మంచి పోషకాలు అందుతూ ఉంటాయి బొప్పాయి తొక్కలోని పోషకాలు. ఇంకా మొక్క హెల్దీగా పెరుగుతుంది సపోటా. ఈ మొక్క బార్బడాస్ చెర్రీ, చాలా పెద్ద మొక్క అండి, బాగా పెరిగింది. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము బొప్పాయి తొక్కలు. మట్టిని లూజ్ చేద్దాము చెర్రీ మొక్కకి. ప్రతి మొక్కకి ఇలా లూజ్ చేయాలండి. లూజ్ చేసి మనం లిక్విడ్స్ కానీ, కిచెన్ వేస్ట్ కానీ, కంపోస్ట్లు కానీ ఏదైనా ఇవ్వచ్చు. మనం ఏది ఇవ్వాలన్నా లూజ్ చేసి ఇవ్వాలి. చెర్రీ మొక్కకి బొప్పాయి తొక్కలు ఇచ్చేద్దాము. బొప్పాయి తొక్కలే కాదండి, అన్ని రకాల పండ్ల తొక్కలు ఇవ్వచ్చు మనం అన్ని రకాల మొక్కలకి. అరటిపండు తొక్కలు, సపోటా తొక్కలు, దానిమ్మ తొక్కలు, అన్ని రకాల తొక్కలు ఇవ్వచ్చండి మనం మొక్కలకి. అన్ని రకాల్లో కూడా మంచి పోషకాలు ఉంటాయి అన్ని రకాల పండ్ల తొక్కలలో. ఏ పండ్ల తొక్కలు ఇచ్చినా కానీ మంచి పోషకాలు అందుతాయండి మొక్కలకి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి పండ్ల తొక్కలకి. ఈ మొక్క స్వీట్ లెమన్ అండి. నర్సరీ నుంచి తీసుకొచ్చినప్పుడు చాలా చిన్న మొక్క, మన దగ్గరకు వచ్చాక చాలా పెద్దదైంది. ఒకసారి కాసిందండి నిమ్మకాయలు స్వీట్ లెమన్, చాలా బాగున్నాయి, స్వీట్గా జ్యూసీగా. మళ్ళీ రెండోసారి వచ్చాయి పిందులు. చూడండి మొక్క నిండా వచ్చాయి. మీకు కనపడుతున్నాయో లేదో. ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ పిందెలు పెద్ద సైజులో రావాలంటే మనం లిక్విడ్స్, కంపోస్ట్లు, కిచెన్ వేస్ట్ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు మట్టిని లూజ్ చేద్దాము. మట్టిని లూజ్ చేయటం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వేర్లు బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి, మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. అందుకని మనం వారానికి 10 రోజులకి లూజ్ చేయాలి.
ఇప్పుడు స్వీట్ లెమన్కి బొప్పాయి తొక్కలు ఇచ్చేద్దాము. బొప్పాయి తొక్కలు చాలా బలం అండి మొక్కలకి. అందుకనే నేను ఎక్కువ బొప్పాయి తొక్కలు ఇస్తూ ఉంటాను. బొప్పాయి తొక్కలు, అరటి తొక్కలు ఎక్కువ ఇస్తుంటానండి మొక్కలకి. ఈ తొక్కల్లోని పోషకాలు మొక్కకంది మొక్క బలంగా స్ట్రాంగ్గా పెరుగుతుంది. డబ్బా నిండా ఇచ్చాను బొప్పాయి తొక్కలు. దానిమ్మ మొక్కలకి ఇచ్చేద్దాము బొప్పాయి తొక్కలు. 2 దానిమ్మ మొక్కలు ఉన్నాయండి. ఈ 2 దానిమ్మ మొక్కలకి ఇచ్చేద్దాము బొప్పాయి తొక్కలు. చూడండి దానిమ్మకాయలు ఎలా ఉన్నాయో. పిందెలేనండి, ఇంకా పెద్ద సైజుగా రాలేదు. ఈ పిందెలు పెద్ద సైజులో రావాలంటే మనం కిచెన్ వేస్టు, లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూ ఉండాలండి. అవి ఇస్తూ ఉంటేనే మనకు కూడా అవి ఇస్తూ ఉంటాయి మొక్కలు. ఇప్పుడు లూజ్ చేద్దాము. చాలా పిందెలు ఉన్నాయండి, చాలా పూత వచ్చింది. కానీ ఈ మొక్కలకి బొచ్చు పురుగు పట్టిందండి దానిమ్మ మొక్కలకి, అందుకని కొంచెం డల్లుగా ఉన్నాయి. మనం బలానికి ఇస్తే మళ్ళీ హెల్దీగా పచ్చగా వస్తాయి దానిమ్మ మొక్కలు. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఇంకా మనకి లూజ్ చేశాను. బొప్పాయి తొక్కలు ఇచ్చేద్దాము. నేను ప్రతి మొక్కకి డబ్బా పెడతానండి. ఆ డబ్బాలో ఇస్తూ ఉంటాను కిచెన్ వేస్ట్ కానీ లిక్విడ్స్ కానీ. మనకి ఈజీగా ఉంటుందండి ఇలా పెట్టడానికి. మొక్కకు కూడా బాగా అందుతాయి పోషకాలు. డబ్బా నిండా ఇచ్చాను, ఇంకా హెల్దీగా వస్తుందండి. బలం తగ్గితే డల్ అయిపోతాయండి. మళ్ళీ మనం బలానికి ఇచ్చినప్పుడు హెల్దీగా పచ్చగా వస్తాయి. అందుకని మనం వారానికి 10 రోజులకి బలానికి ఇస్తూ ఉండాలి.
ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము బొప్పాయి తొక్కలు. దీనికి కూడా ఉన్నాయండి పిందెలు. ఇక్కడ కూడా ఉంది. కానీ వీటికి బొచ్చు పురుగు పట్టిందండి. బొచ్చు పురుగు పట్టేసరికి పిందెలు కూడా చూడండి ఎలా అయిపోయాయో. పిందెలు కూడా పాడైపోయాయండి బొచ్చు పురుగు పట్టడం వల్ల దానిమ్మ మొక్కలకి. నీమాయిలు, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి స్ప్రే చేశాను. ఇప్పుడు కొంచెం బాగున్నాయి. ఇంకా మనం బలానికి ఇస్తే పచ్చగా హెల్దీగా వస్తాయి. ఇప్పుడు లూజ్ చేద్దాము దానిమ్మ మొక్కకి. పురుగు పడితే మాత్రం మొక్కలు డల్ అవుతాయండి. కానీ మనం ఏం చేయలేము. అన్ని రకాల పురుగులు పడుతున్నాయి మొక్కలకి, రకరకాల పురుగులు. కరెక్ట్గా పూత పిందె వచ్చేటప్పుడు పట్టిందండి బొచ్చు పురుగు దానిమ్మ మొక్కలకి. అందుకని ఈ మొక్క డల్ అయిపోయింది దానిమ్మ. ఇప్పుడు బొప్పాయి తొక్కలు ఇచ్చేద్దాము మొక్కకి. మనం మొక్కల్ని అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలండి. ఏ మొక్కలకి బలం తగ్గిందో చూసుకుని వాటికి లిక్విడ్స్, కంపోస్ట్లు, అవసరమైతే కిచెన్ వేస్ట్ అవి ఇస్తూ ఉండాలి. అప్పుడేనండి మనకి మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. ఇప్పుడు మొక్కలైతే దానిమ్మ మొక్కలు హెల్దీగా బాగున్నాయండి. కానీ పిందెలు మాత్రం పెద్ద సైజులో వస్తాయో రావో తెలియదు. ఈ పిందెల మీద కూడా ఉన్నాయండి బొచ్చు పురుగులు. ఇప్పుడు స్ప్రే చేశాక పురుగు అంతా పోయింది. ఇంకా చూడాలి ఇవి పెద్ద సైజులో ఎలా వస్తాయో. మనమైతే లిక్విడ్స్, కంపోస్ట్లు, కిచెన్ వేస్ట్ ఇస్తూ ఉందాము. దానిమ్మ పక్కనే మునగ మొక్క ఉంది. ఈ మునగ మొక్కకు కూడా ఇచ్చేద్దాము బొప్పాయి తొక్కలు. మట్టిని లూజ్ చేస్తున్నాను.
మాకు ఎండలు అయితే ఫుల్గా ఉన్నాయండి. ఎండ మండిపోతున్నాయి ఎండలు. మార్చిలోనే ఇలా ఉన్నాయి, ఇంకా ఏప్రిల్ మే ఎలా ఉంటుందో. ఎండలకు కూడా డల్ అయిపోతాయండి మనకి మొక్కలు. అందుకని మనం జాగ్రత్తగా చూసుకోవాలి ఎండలకి మొక్కల్ని. బొప్పాయి తొక్కలు ఇస్తున్నాను. ఈ మొక్క స్టార్ ఫ్రూట్ చూడండి ఎంత డల్గా ఉందో. ఈ మొక్క బాగా డల్ అయిందండి. మరి ఎండల వల్ల డల్ అయిందో ఎందుకో తెలీదు. నేను మాత్రం లిక్విడ్స్, కంపోస్ట్లు అవి ఇస్తూ ఉంటాను. అయినా కానీ ఒక్కొక్కసారి డల్ అవుతూ ఉంటాయండి మొక్కలు మనకి. మనమే చూసుకుని ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి, లిక్విడ్స్ కానీ, కంపోస్ట్లు కానీ, కిచెన్ వేస్ట్ కానీ. ఇప్పుడు లూజ్ చేస్తున్నాను మట్టిని. స్టార్ ఫ్రూట్కి బొప్పాయి తొక్కలు ఇచ్చేద్దాము. నేను ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంటానండి మొక్కల్ని. చెక్ చేస్తూ ఏది కావాలంటే అది ఇస్తూ ఉంటాను. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ ఒక్కోసారి డల్ అవుతుంటాయి మొక్కలు. స్టార్ ఫ్రూట్కి కూడా ఇచ్చేసాను బొప్పాయి తొక్కలు. జామ మొక్కకి ఇచ్చేద్దాము బొప్పాయి తొక్కలు. చూడండి జామ మొక్క ఎంత హెల్దీగా ఉందో. జామ, నిమ్మ చాలా హెల్దీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి మొక్కలు. జామ మొక్కకి లూజ్ చేద్దాము మట్టిని. జామకాయలు బాగా వస్తాయండి మనకి. తైవాన్ జామ, వైట్ తైవాన్ జామ అండి ఇది. బాగా స్వీట్గా బాగున్నాయి జామకాయలు. ఇంకా పిందెలు బాగున్నాయి మనకి, ఇంకా వస్తాయి జామకాయలు. వైట్ తైవాన్ జామ అండి, తింటుంటే సూపర్గా ఉన్నాయి జామకాయలు. మీరు కూడా జామ మొక్క వేసుకోవాలనుకుంటే మాత్రం వైట్ తైవాన్ వేయండి, చాలా బాగుంటాయండి జామకాయలు. ఇప్పుడు బొప్పాయి తొక్కలు ఇచ్చేద్దాము జామ మొక్కకి. చూడండి పిందెలు. ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇది పూత వస్తుంది.
జామ మొక్కకి ఇచ్చేద్దాము బొప్పాయి తొక్కలు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఈ జామకాయలు తింటుంటే. ఎంతైనా మనం పండించుకున్నాం కదా జామకాయల్ని, అందుకని చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. కాయలు కూడా తినడానికి స్వీట్గా చాలా బాగున్నాయి, కొబ్బరిలాగా ఉన్నాయండి. నిమ్మ మొక్కకి ఇచ్చేద్దాము బొప్పాయి తొక్కలు. నిమ్మ మొక్క చూడండి ఎంత హైట్గా ఎంత పచ్చగా హెల్దీగా ఉందో. ఈ మొక్కకి రావాలండి ఇంకా పూత పిందె ఏమి రాలేదు, రావాలి. నేను మాత్రం లిక్విడ్స్, కంపోస్ట్లు, కిచెన్ వేస్ట్ ఇస్తూనే ఉన్నాను. అందుకనే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఇంకా రావాలి పూత పిందె. మట్టిని లూజ్ చేద్దాము. నిమ్మ మొక్కకు కూడా ఇచ్చేద్దాము బొప్పాయి తొక్కలు. అన్ని మొక్కలకి ఇచ్చేసానండి బొప్పాయి తొక్కలు. ఇప్పుడు బొప్పాయి తొక్కలు పెట్టిన మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. బొప్పాయి తొక్కలు ఇచ్చిన పండ్ల మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. కిచెన్ వేస్ట్ ఇవ్వగానే వాటర్ ఇవ్వాలండి. వాటర్ ఇస్తేనే కిచెన్ వేస్ట్ కుళ్ళిపోయి బొప్పాయి తొక్కలోని పోషకాలన్నీ మొక్కకు అందుతాయి. మొక్కలు అప్పుడు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మనం కిచెన్ వేస్ట్ ఇచ్చిన పండ్ల తొక్కలు ఇచ్చినా కానీ దానిలో వాటర్ పోయాలండి డబ్బాలో. ఇంకా మొక్కలు మనకి పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. సపోటా మొక్కకు కూడా వాటర్ ఇచ్చాను. చెర్రీ మొక్కకు కూడా వాటర్ ఇస్తున్నా. ఇలా పోయాలండి డబ్బాలో, అప్పుడే బొప్పాయి తొక్కలు కుళ్ళిపోతాయి. ఎంత కుళ్ళిపోతే అన్ని పోషకాలు అందుతాయండి మొక్కలకి. స్వీట్ లెమన్కి కూడా వాటర్ ఇస్తున్నా. రెండు దానిమ్మ మొక్కలు ఉన్నాయి. ఈ రెండు దానిమ్మ మొక్కలకు కూడా వాటర్ ఇచ్చేద్దాము.
వాటర్ని డబ్బాలో పోయండి. మునగ మొక్కకు కూడా ఇస్తున్నా వాటరు. ఈ స్టార్ ఫ్రూట్ బాగా కోలుకోవాలండి. కోలుకుని మనకి స్టార్ ఫ్రూట్స్ ఇవ్వాలి. ఈ మొక్క స్టార్ ఫ్రూట్స్ చాలా బాగున్నాయండి. చాలా స్వీట్గా జ్యూసీగా ఉన్నాయి. ఈ మొక్క కూడా ఇస్తున్నా వాటరు. ఇంకా మనం బలానికి ఇస్తూ ఉంటే స్టార్ ఫ్రూట్ కూడా హెల్దీగా పచ్చగా ఉంటుంది. జామ మొక్కకి ఇస్తున్నాను వాటరు. ఈ మొక్కకి 2 మొగ్గులు ఇద్దాము. నిమ్మ మొక్కకి ఇచ్చేద్దాము వాటరు. ఇదేనండి లాస్ట్ మొక్క. మీరు కూడా మీ మొక్కలకి పండ్ల తొక్కలు కానీ కిచెన్ వేస్ట్ కానీ మీ దగ్గర ఏ పండ్ల తొక్కలు ఉన్నా కూడా మొక్కలకి ఇవ్వచ్చండి. పండ్ల మొక్కలకి పండ్ల మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మనకి పూత పిందె బాగా వస్తుందండి. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. అరటిపండు తొక్కలు కానీ సపోటా తొక్కలు, దానిమ్మ తొక్కలు, ఏ తొక్కలు ఉన్నా కానండి మొక్కలకి ఇవ్వండి. కిచెన్ వేస్ట్ ఉన్నా కూడా ఇచ్చేయండి. పూత పిందె బాగా వచ్చి కాయలు పెద్ద సైజులో వస్తాయి. మీరు ట్రై చేయండి. ఇంకొక మొగ్గు ఇస్తున్నాను వాటర్ని.